హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియా వచ్చేసా. ఈరోజు స్పెషల్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఎక్కువ ఆలోచించకండి, నేను చెప్పేస్తాను. ఈరోజు కమ్మగా గుమ్మడికాయ హల్వా చేసుకుందామా? వచ్చేయండి మరైతే. ఫస్ట్ గుమ్మడికాయని తీసుకుని దానిపైన విత్తనాలు అదే గింజలు ఉంటాయి కదండి, సో వాటన్నిటిని బాగా రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ గింజలు మీకు గుర్తున్నాయా? నైంటీస్లో పుట్టిన వాళ్ళకైతే ఖచ్చితంగా గుర్తుంటాయి. మన చిన్నప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో ఎండలు బాగా ఎరక్కాసేసినప్పుడు ఈ గింజల్ని ఎండలో పెట్టుకుని వలుచుకుని దాంట్లో చిన్న పప్పు అనేది ఉంటుంది, అది మనం తినేవాళ్ళం కదండి. ఆ రుచులు వేరు, ఆ రోజులు వేరు. సర్లేండి, అయితే ఏం చేస్తాం మరి, మనం ఏం చేయలేం కదా. కాలంతో పాటు మనం కూడా అన్నీ మారిపోతూ ఉండాలి. సో ఏంటంటే విత్తనాలు అన్నీ తీస్తాం కదండి, గుమ్మడికాయని పైన పీల్ చేసుకోవాలి. మీరు పీలర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే చాక్తోటైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం. మొత్తానికి ఏదోలాగా పైన తొక్క తీసేసుకోండి. నేనైతే అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చేమో ఈ గుమ్మడికాయ అనుకుంటున్నాను నేను. సో ఏంటంటే పైన తొక్కు తీసేసుకున్నాం, గింజలు తీసేసుకున్నాం కదండి, బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసుకున్నాక దీన్ని ఇప్పుడు గ్రేట్ చేసుకోవాలన్నమాట అండి. బాగా కోరుకోవాలి, మరీ లావుగా కోరుకోవద్దు, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు కూడా చాలా టైం పట్టేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే తినేటప్పుడు కూడా పెద్ద పెద్దగా ఉంటుంది. సో ఏంటంటే మీడియంగా, మరీ సన్నగా మరీ లావుగా కాకుండా మీడియం హోల్స్లో బాగా గ్రేట్ చేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కూర చేసుకోవాలి. నేనైతే ఆల్మోస్ట్ అంతా కూరేసుకున్నాను. ఇగో నాకైతే ఇంత తురుము వచ్చింది. దీన్ని ఇప్పుడు అంతా అంటే ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్లోకి తీసుకున్నాక నాకైతే ఒక బౌల్ వచ్చింది తురుము. నేనైతే ఏది కూడా కొలత చెప్పట్లేదండి, మేమైతే స్వీట్ చాలా తక్కువ తింటాం, సో దాన్ని బట్టి మీరు చూసుకోండి. తర్వాత ఏంటంటే ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకుని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అయితే నేను వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఏమైనా వాల్నట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయంటే మీరు ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. సో ఇవి ఏంటంటే అస్సలు మాడగొట్టద్దండి, సిమ్లో బాగా ఫ్రై చేసుకోండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే ఏ స్వీట్ అయినా సరే అండి, ఇవి ఎప్పుడు మాడగొట్టద్దు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని మెల్లిగా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. నాకైతే ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తాను అంతే, ఫ్రై అయిపోయాయి. ఇంకా బౌల్లోకి తీసుకున్నాం, సో అది పక్కన పెట్టేద్దాం. సో అదే నెయ్యిలో ఏంటంటే ఈ గుమ్మడికాయ తురుము కూడా వేసేసుకుందాం, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక నుంచి మీ పని, మీ గోల్, మీ ధ్యేయం మీదంతా ఒకటేనండి, కలుపుతూ ఉండడమే మీ పని, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. బాగా కలుపుకోండి. ఏంటంటే గుమ్మడికాయలో అనేది చాలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, నాకు ఇది వేయించినప్పుడే తెలిసింది. సో ఇలా వేస్తూ ఉండే కొద్దీ కూడా దాంట్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. సో ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మీరు తిప్పుకుంటూ ఉండాలి. ఇగో చూడండి, మీకు ఇక్కడ కనబడుతుంది వాటర్ అనేది ఉంటుంది. సో వాటర్ అంతా పోయేదాకా అలా మెల్లిగా కలుపుతూనే ఉండండి. నేనైతే మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ నెయ్యి దాకా వేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా నెయ్యి అనేది ఎక్కువ ఉంటే వేసుకోండి. స్వీట్కి అనేది ఎప్పుడూ కూడా నెయ్యి ఈ జీడిపప్పు బాదం పప్పు అనేవి ఎక్కువ ఉంటేనే బాగుంటాయి కదండి. సో అందుకని ఏంటంటే నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ తిప్పుకోండి, మీ పని ఇంకేం లేదు, జస్ట్ అలా తిప్పడమే. మనము గుమ్మడికాయ తురిమినప్పుడు అండి లైట్ ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, కానీ ఫ్రై చేసే కొద్దీ అది ఎల్లో కలర్, నెక్స్ట్ ఏంటంటే లైట్ బ్రౌన్ కలర్ అలా వస్తుందన్నమాట. ఇది మనకి ఫ్రై అయిపోయిందని ఎలా తెలుస్తుంది అంటే ఈ కడాయికి I mean ఈ ప్యాన్కి మన గుమ్మడికాయ తురుము అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి ఏంటంటే ఇది ఫ్రై అయిపోయినట్టు అనమాట అండి. సో ఇప్పుడు ఏంటంటే హైలో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు తిప్పుకున్నాక బెల్లం వేసుకోండి. నేనైతే షుగర్తో చేయట్లేదు, బెల్లంతో చేస్తున్నాను. బెల్లంతో టేస్ట్ సూపర్ ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే అంచనా ప్రకారం వేసేసాను. సో బెల్లం వేసుకున్నాక బెల్లం కరిగే కొద్దీ ఒక లిక్విడ్ లాంటిది రిలీజ్ అవుతుంది, మీకు తెలుసు కదా షుగర్ వేసినా. సో అలా కొంచెం పలచగా తయారవుతుంది కదండి. సో నెక్స్ట్ ఏంటంటే అలాగని చూడండి, ఇదిలో కొంచెం లిక్విడ్లా తయారవుతుంది. ఈ బెల్లం యొక్క నీరు కూడా ఇంకిపోయే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. మధ్యలో నేనైతే యాలక్కాయలు వేసుకున్నాను, మీకు టేస్ట్ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ ఏ స్వీట్ రెసిపీకైనా యాలక్కాయలు అనేది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇంకా తిప్పుకోవాలండి, బాగా తిప్పుకోవాలి. మనకి ఇందాక గుమ్మడికాయ తురుము ఫ్రై అయిందో లేదో ఎలా తెలుస్తుంది, ప్యాన్కి సెపరేట్ అయిపోతుంది. అలాగే ఈ స్వీట్ కూడా మనకి రెడీ అయిందో లేదో అనేది ప్యాన్కి సెపరేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి రెడీ అయినట్టు. మధ్యలో మనం వేయించుకున్న వాల్నట్స్ అన్నిటిని వేసేసుకోండి. చూడండి, ఇంకా అలా తిప్పుతూ ఉంటే మనకి ప్యాన్కి ఎప్పుడు సెపరేట్ అయిపోతుంది అనమాట అండి. అప్పుడు మనకి స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఒకవేళ తీపి సరిపోకపోతే కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మేమైతే తక్కువే తింటామండి, ఎక్కువైతే తినలేము మేము, అందుకే ఎప్పుడు తక్కువే తింటాను, అందుకే తక్కువే వేస్తాను. అంతేనండి, మన గుమ్మడి హల్వా రెడీ అయిపోయినట్టే. మర్చిపోయానండి, దీంట్లో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఉంటుందంట, పిల్లలకి అనేది చాలా మంచిది. మీరు కూడా ట్రై చేస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ మాత్రం మీరే చేసుకోండి. Thanks for watching. Bye guys.